Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ చిల్లర చికెన్ గాళ్ళ గురించి నీకెందుకు చిరు అని కాస్త విస్తుపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, చిరంజీవి అంటే ఒక మేరు పర్వతం. ఆ మేరు పర్వతం పైన మొలిచిన గడ్డిని మెక్కి బతకడానికి అనేక మేకలు రోజూ వస్తుంటాయి. అది వాటి జీవనాధారం. అలా బాగా మేశాక అది అరిగేదానికి ఆ మేరు పర్వతం పైనే కామెంట్స్ చేస్తుంటాయి. అది వాటి సహజ నైజం. అంత మాత్రాన ఆ కుత్తే మేకల వల్ల ఈ మేరు పర్వతానికి వచ్చిన డ్యామేజ్ ఏమీ లేదు. పైపెచ్చు ఈ మేకకు సిగ్గు లేదు అని జనమే చేత్కరించుకుంటూ ఉంటారు. ఇక మ్యాటర్లోకి సూటిగా వెళ్తే, మేరు పర్వతం అంటే megastar chiranjeevi సహజంగా ఎవరి గురించి కూడా స్పందించరు. ఆయన ఒక గుంభనమైన సముద్రం లాంటోడు. అన్నీ కడుపులోనే దాచుకుంటాడు తప్ప తన శక్తి తెలిసి కూడా తన ప్రతాపాన్ని ఎన్నడూ ఎవరిపైనా చూపించడు. నేనే నియంత్రణని కోల్పోతే ఆ చీమ గతి ఏమి అని ఆలోచించే సున్నిత మనస్తత్వం చిరంజీవిది. ఆయన్ను దగ్గరగా చూసిన అతి కొద్ది మందికే ఈ విషయం బాగా తెలుస్తుంది అని ఘంటాపదంగా చెప్తూ ఉంటారు మన ట్రేడ్ పండితులు సైతం. పరశురాముడి చేతికి గొడ్డలి దొరికితే ఏం చేశాడో మన ఇతిహాసాల్లో మనం చూసాం. కానీ అంతకు వెయ్యింతలైన హనుమంతుడి చేతిలో అంతటి శక్తివంతమైన గద ఉన్నా కూడా నియమ నిబంధనలతో నేచర్కి సరెండర్ అయ్యి తన పని తను చేసుకుపోయేవాడు. కానీ చరిత్రలో ఆంజనేయుడికున్న వెయిటేజ్ పరశురాముడికి లేదు. కారణం, ప్రకృతి ఎప్పుడూ ఒకటి బలాన్ని వాడి కండ బలంతోనో టంగు బలంతోనో చూడదు, వాడి బుద్ధి బలంతోనే చూస్తుంది. మన మెగాస్టార్ కూడా అలాంటి వాడే. ఆయన నిజంగా రియలైజ్ అయితే గనక తనకన్నా శక్తిమంతుడు ఈ ఇండస్ట్రీలో కానీ పొలిటికల్ సర్కిల్స్లో కానీ ఎవ్వడూ ఉండడు. కానీ ఈ విషయం తెలిసి కూడా నర్మగర్భంగా దాన్ని దాచిపెడుతూ అందరితో మామూలుగా మమేకమయ్యే బోలాశంకరుడే ఈ megastar chiranjeevi. సముద్రుడికి కూడా ఒక హద్దు ఉంటుంది అన్నట్టు, సహనానికి కూడా ఒక పరిధి ఉంటుంది అన్నట్టు మెగాస్టార్ కూడా ఈరోజు ఒక వ్యాఖ్య చేశారు. అదేమంటే, తనను అంతగా బాధించిన ఆ చిల్లర చికెన్ నారాయణ పేరు కూడా తీయకుండా తన మనసులోని మాటలను చెప్పేశాడు చిరు.
ఒక ఈ మధ్య సంవత్సరాల్లోనే, అది అందరికి తెలిసిన విషయం ఏంటో చాలామంది, నేను పిఎం గారి తోటి ఒక అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణ సభలో పాల్గొన్నప్పుడు అది చూసి ఒక వ్యక్తి, ఒక రాజకీయ నాయకుడు అండ్ కొన్ని అవాకులు చవాకులు పేలాడు నా మీద. అప్పుడు నేను రాజకీయాల్లో లేను, రాజకీయాలు వద్దనుకు దూరంగా వచ్చేసిన వాడిని. అయితే నా మీద ఏదో గౌరవంతో నన్ను నన్ను ఎంకరేజ్ చేయాలనో, లేకపోతే ఆ జిల్లా వాడిని కాబట్టి, పశ్చిమ గోదావరి జిల్లా వాడిని కాబట్టి, అక్కడ ఒక సెలబ్రిటీని కాబట్టి నన్ను అక్కడ ఆ కార్యక్రమంలో నన్ను కూడా అక్కడ పార్టిసిపేట్ చేసేలా అవకాశం ఇద్దామనో ఏదో ఆయన పిలిచారు. సరే వెళ్ళాను. కానీ ఆ సదరు వ్యక్తి నా మీద అవాకులు చవాకులు మాట్లాడు, దానికి అర్థం లేదు, ఏమీ లేదు. నేను ఒకటే, అది నేను కానప్పుడు అది నన్ను అంటదు, నన్ను తాకదు, నేను ఫీల్ అవ్వను. ఆ అన్నవాడి నోరే అది అతని స్వభావం. సో నా స్వభావం ఏంటంటే నేను అలాంటి వాటికి స్పందించను, ఏమి చేయను. కానీ నన్ను ప్రేమించే వాళ్ళు స్పందించకుండా ఉండరు. వాళ్ళ స్పందన ఎలా ఉంటుంది అంటానికి ఈ ఉదాహరణ చెప్పాలనుకుంటున్నాను. అదే వ్యక్తి ముంపు గ్రామాలకి ఈస్ట్ గోదావరికి వెళితే ఒక ఒక ప్రౌఢ ఒక అమ్మాయి, బిడ్డ తల్లి, ఒక రైతు, మోదుగురు రైతు ఫ్యామిలీ లాగా ఉంది, రిచ్ ఫ్యామిలీ. ఆ అమ్మాయి ఆ వ్యక్తిని నానా దుర్భాషలు ఆడుతూ ఏకంగా తిడుతూ ఉంటే ఇది తలంచుకుని అలా కాము వెళ్ళిపోతున్నాడు ఆ చిన్న పడవలో. మళ్ళీ తిరిగి వస్తావు కదా, నేను ఎంత చూస్తాను అని మాట్లాడుతుంటే నేను ఎవరో నాకు ఆ క్లిప్పింగ్ ఎక్కడో నాకు తారసపడి నేను చూశాను. మామూలుగా ఫ్యాన్స్ రెచ్చిపోవడం ఇలా ఉంటే కనుక అబ్బా అనవసరం చేస్తున్నారే, లేకపోతే బాగున్నాయి, ఎందుకో సర్లే వాళ్ళ ఆవేశం అలాంటిది అంటూ మళ్ళీ సర్దుకుంటాను. కానీ ఆ అమ్మాయిని చూస్తుంటే, ఆ గృహిణి నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. చూస్తుంటే మనలాంటి మాస్ ఫాలో లేదు, చాలా క్లాస్ లేడీ. నాకు ముచ్చట కలిగి ఎవరు ఆవిడ, ఎందుకు ఒకసారి రమ్మనండి నేను అన్నాను. రావటం కుదరలేదు అనుకుంటా, సారీ ఆవిడెవరో తెలుసుకుంటారండి అన్నాను. తెలుసుకుంటే వీడియో ఒకటి అమ్మాయిది ఇంటర్వ్యూలా చేస్తే అది నాకు పంపించారు. అది బయటకు కూడా సర్క్యులేట్ కావాలి నా పర్సనల్గా. ఆవిడ అన్న మాట ఏంటంటే, ఆయన మాకు ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది అనుకోండి, ఏదో భగవంతుడు దేవుడిని అవన్నీ చెప్పదలుచుకోలేదు. ఆయన మాకు చాలా ఆరాధ్యం అండి. అని ఏమో అంత ప్రేమిస్తావా, అంత ఇష్టపడతావా, ఆయన సినిమా అంత బాగా చూస్తావా, అంత అభిమానం అంటే నేను అభిమాని కానే కాదు, సినిమాలు అంత సినిమాలు చూస్తాను, అలాగే ఆయనతో చూస్తాను తప్ప అభిమానిగా నేనేం ప్రేమ పెంచుకోను. మరి ఏంటమ్మా ఒక మాస్ అభిమాని కంటే అంతగా నువ్వు ఓ రెచ్చిపోయావు అక్కడ ఏంటంటే, ఆయన నా బిడ్డకు ప్రాణం పోసాడండి అని చెప్పేసి ఒక ఎనిమిది ఎనిమిది సంవత్సరాల బాబుని రమ్మని పిలిచి ఆయన కూర్చోబెట్టి వీడేనండి, వీడికి డెంగ్యూ వచ్చి రక్తం దొరకక ప్లేట్లెట్స్ తనకి ఇవ్వాల్సిన సమయంలో ఇవ్వలేక తను ఇంకొక ఫార్టీ ఎయిట్ అవర్స్ రెండు రోజుల్లో కనుక ఇవ్వకపోతే చచ్చిపోతాడు అన్నటువంటి నీరసించిపోయి మంచానికి అతుక్కుపోయాడు. ఇది పరిస్థితి. అక్కడ రాజమండ్రి కానివ్వండి, కాకినాడ కానివ్వండి, మరి ఏ ప్రాంతంలో ఏ ప్రభుత్వ ఆసుపత్రులు కూడా ఎక్కడ చూసారు బ్లడ్ దొరకని పరిస్థితి.
చూస్తూ చూస్తూ బిడ్డ చచ్చిపోతున్నాడు, అదే ప్లేట్లెట్స్ ఉంటే కనుక బతుకుతాడు ఎలాగని మేము అందరూ ఆలోచిస్తుంటే ఎవరో సలహా ఇచ్చారు, బ్లడ్ బ్యాంక్కి ఫోన్ చేయమ్మా హైదరాబాద్కి, వాళ్ళు ఏదో మార్గం చెప్తారు వస్తారు. ఎక్కడ హైదరాబాద్ అయ్యా, ఎక్కడిదయ్యా, ఏ ఎవరిస్తారు, ఏంటి, ఎలా రెస్పాండ్ అవుతారు, మాకు అందుబాటులో ఉంటారంటే ప్రయత్నం చేయమ్మా అన్నారు. ఇక్కడ ఫోన్ కాల్ రాగానే మన అద్భుతమైన స్టాఫ్, బాధ్యత గల మన స్టాఫ్ వెంటనే ఫోన్ అందుకుని సో స్వామినాయుడికి తెలియజేస్తే స్వామినాయుడు వెంటనే అక్కడ ఉన్నటువంటి మరి కొంతమంది ఫ్యాన్స్, మన ఫ్యాన్స్ ఎక్కడున్నా సరే వాళ్ళందరూ బ్లడ్ ఇక్కడ దాకా వచ్చే ఒక అవసరం లేదు, వాళ్ళందరూ గ్రూపులుగా ఏర్పడతారు. ఎవరికి ఏ బ్లడ్, ఏ గ్రూప్ బ్లడ్ కావాల్సి వస్తే వాళ్ళందరూ ముందుకొచ్చి వాళ్ళు లైవ్లో బ్లడ్ బ్లీడింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగా రేర్ బ్లడ్ అయినా సరే ఆ కుర్రవాడిది ఐదారు మంది కుర్రవాళ్ళు ముందుకొచ్చి ఆయా హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళు ఇవ్వడం జరిగింది. జరిగిన తర్వాత ఆ బిడ్డ బతికాడు, ప్లేట్లెట్స్ ఎక్కించారు, బాగుంది. చెప్పండి అయ్యా, ఇప్పుడు నా బిడ్డ చేతితో చూస్తుండగా చనిపోయే బిడ్డని మరి బతికి బట్టగట్టాడు, ఇదిగో ఇలా తిరుగుతున్నాడంటే మరి ఆయన నాకు దేవుడు నాకు ఏమవుతాడు అన్నారు. ఆ మాటని ఆ మాట మరి ఎందుకు అంతే, మరి ఏమిటి అలాంటి ఆయన అంటాడా మన నేను మాటలు, వాడి బుద్ధి జ్ఞానం ఉందా అంటూ ఆవిడేమో తిట్టేసింది, అయిపోయింది.
ఆయన చెప్పకముందే మనందరికీ తెలిసిన అంశం ఒకటి ఉంది. రెండేళ్ల క్రితం మనకు తెలుసు కదా, అల్లూరి జిల్లాలో అల్లూరి సీతారామరాజు విగ్రహావిష్కరణకు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ వస్తున్న ఈవెంట్కి ముఖ్య అతిథిగా రావాలని అప్పటి ప్రభుత్వం, స్థానిక యంత్రాంగం మెగాస్టార్ చిరంజీవిని ఆహ్వానించారు. ఆయన కూడా నిండు మనసుతో ఆ ఈవెంట్కి వెళ్ళారు. అక్కడ చిరంజీవితో ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ గడిపిన క్షణాలు రాష్ట్ర రాజకీయాల్లో ఇన్స్టెంట్గా అలజడులే సృష్టించాయి. దానివల్ల తెర వెనుకున్న ఎవరికి ఆ విజువల్స్ నచ్చలేదో ఏమో కానీ సాయంత్రానికల్లా సిపిఐ చిల్లర చికెన్ నారాయణ తాతని మీడియా ముందుంచి రాజకీయాలకు సంబంధం లేని చిరంజీవికి రాజకీయాలు అంటిస్తూ నోటికొచ్చినట్టు మాట్లాడేలా చేశారు. ఇక చిల్లర నారాయణ కూడా నోటికొచ్చింది వాగేశాడు. తర్వాత సోషల్ మీడియాలో ఆ తాత పైన ఫ్యాన్స్ ఒక రేంజ్లో బగ్గుమన్నారు. ఇక ఇదే క్రమంలో వచ్చిన వరదల్లో బాధితులను పరామర్శించడానికి వచ్చిన ఆ చికెన్ చిల్లర నారాయణ్ణి ఒక ఆవిడ నిలదీసింది. అది అప్పట్లో వైరల్ అయ్యి టాక్ ఆఫ్ the town అయిన విషయం కూడా మనకు తెలిసిన విషయమే. ఇంతకీ ఆవిడ ఏమని నిలదీసిందంటే, మెగాస్టార్ని అనేంత తోడివా నువ్వు అని గల్లా పట్టుకోలేదు, కానీ అంత పని చేసినంత పని చేసింది ఆవిడ. ఆమె ఫైర్ చూస్తే నిజంగానే హార్డ్ కోర్ మెగా ఫ్యాన్స్ కూడా విస్తుపోయి బిత్తరపోయారని చెప్పాలి. ఆ వీడియో అంతలా వైరల్ అవ్వడంతో చిరంజీవి వరకు చేరినట్టుంది. దాని నేపథ్యంలోనే ఒక సందర్భంలో ఆమెను కలుసుకున్న మన మెగాస్టార్, ఏందమ్మా ఎందుకు ఆ తాతని అంతలా అన్నేసి మాటలు అన్నావు, ఏదో అన్నాడులే అనుకుని వదిలేయచ్చు కదా అంటే, దానికి ఆమె చెప్పిన సమాధానం మెగాస్టార్ని సైతం కదిలించి వేసింది. సార్, నా బిడ్డకి డెంగ్యూ వచ్చి ప్రాణాపాయంలో ఉంటే ప్లేట్లెట్స్ కోసం ఎక్కడ అడిగినా దొరకలేదు.
ఎవరో చిరంజీవి బ్లడ్ బ్యాంక్కి ఫోన్ చేయమంటే ఎక్కడో హైదరాబాదులో ఉండేవాళ్ళు ఏం చేస్తారు అనుకున్నా, కానీ వాళ్ళు చెప్పారు కదా అని ఫోన్ చేశా. అక్కడ స్టాఫ్ నా ఫోన్ రిసీవ్ చేసుకొని డీటెయిల్స్ అన్నీ తీసుకొని వాళ్ళ ఫ్యాన్స్కి చెప్తే లోకల్గా ఉన్న మెగా ఫ్యాన్స్ నా బిడ్డ ఉంటున్న హాస్పిటల్కి వచ్చి మరీ రేర్ గ్రూప్ అయినా కూడా ఆ బ్లడ్ ఇచ్చి నా బిడ్డను బతికించారు. అప్పుడు అనిపించింది చిరంజీవి అనే వ్యక్తే లేకపోతే ఈరోజు నా బిడ్డ బతికేవాడా అని. అందుకే మిమ్మల్ని సిపిఐ చికెన్ నారాయణ తాత అనరాని మాటలు అంటుంటే తట్టుకోలేకపోయా అని చెప్పుకొచ్చింది ఆవిడ. నిజానికి ఎక్కడ ఉందండి నిజాయితీ అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. చిల్లర కోసం అవాకులు చవాకులు పేలే చికెన్ నారాయణ తాత లాంటోళ్ళు ఇంకో వెయ్యేళ్ల వయసు వచ్చినా కూడా బుద్ధి వచ్చే అవకాశమే లేదు. కానీ అలాంటి వాళ్ళ వల్ల తాను క్రియేట్ చేసిన ఒక ఎకోసిస్టమ్ వల్ల కొన్ని ప్రాణాలను నిలబెడుతున్న ఒక మామూలు చిరంజీవికి ఈ మాటలు తగునా? ఒకసారి ఆయన గనక ఈ మాటలను సూటిగా మనసుకు తీసుకొని నాకు అవసరమా ఇవన్నీ అనుకుంటే నష్టం ఎవరికి? సొసైటీకే కదా. నరం లేని నాలుక నలభై వేల వంకర్లు తిరుగుతుంది. అష్టచక్రాలను నిలిపే వెన్నుపూస నిటారుగానే ఉంటుంది. అంత మాత్రాన వెన్నుపూసని తోలనాలగలమా? సరిగ్గా మెగాస్టార్ బాధ కూడా ఇదే. మీరేం చేయకపోయినా పర్వాలేదు, సంతోషమే, మూసుకొని పక్కకు మింగేయండి. ఎందుకు రాస్తాకి అడ్డొస్తారు, అనవసరంగా కంపు చేస్తారు అని. ఎప్పుడూ గుమ్మనంగా ఉండే megastar chiranjeevi లాంటి వ్యక్తి రియాక్ట్ అయ్యాడంటే దాని వెనుక ఏదో ఆవేదన ఉందని అర్థం. అంతేకాని ఎప్పుడో మాట్లాడిన సిపిఐ చికెన్ చిల్లర నారాయణ లాంటి వ్యాఖ్యలకు బదులు ఇవ్వాలని కాదు అని వ్యాఖ్యానిస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.